నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలు రైల్వే స్టేషన్లో అక్రమంగా తరలిస్తున్న 1,06,550 విలువగల మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్న గవర్నమెంట్ రైల్వే పోలీసులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రైల్వే స్టేషన్లో జీఆర్పీ పోలీసులు ఈరోజు ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. విజయవాడ రైల్వే జిల్లా Superintendent of Railway Police Rahul Dev Singh ఉత్తర్వుల మేరకు Rajahmundry Deputy Superintendent of Railway Police L Mohan Rao సూచనల ప్రకారం Bhimavaram GRP line inspector S Shankarrao ఆదేశాల మేరకు Tadepalligudem Government Railway Police Station SI G Sriharibabu మరియు వారి సిబ్బంది L Chiranjeevi, RPF ASI P మూర్తిలతో కలిసి నిడదవోలు రైల్వే స్టేషన్ నందు గంజాయి, మద్యం, బంగారం మరియు డబ్బులు అక్రమ రవాణాలపై తనిఖీలు చేస్తుండగా 1వ నెంబర్ ప్లాట్ఫామ్ వద్ద శేషాద్రి ఎక్స్ప్రెస్ నుండి దిగి అనుమానాస్పదంగా సంచరిస్తున్న తాడేపల్లిగూడెం హనుమాన్ సెంటర్కు చెందిన యాంగిన వీర వెంకట సూర్యనారాయణ వీరికి తారసపడ్డాడు. అతన్ని అదుపులోకి తీసుకుని అతన్ని బ్యాగును తనిఖీ చేయగా 1,06,550 విలువగల మద్యం బాటిళ్లు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఇతని వద్ద నుండి బెంగళూరు రాష్ట్ర మిలిటరీ క్యాంటీన్కు చెందిన 38,250 రూపాయల విలువ గల 17 100 పైపర్స్ విస్కీ ఫుల్ బాటిల్స్, 56,600 రూపాయల విలువ గల 22 black and white whisky full bottles, 11,700 రూపాయల విలువ గల 23 8 PM whisky full బాటిల్స్ను నిడదవోలు government railway పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇతనిపై రైల్వే పోలీసులు కేసు నమోదు చేశారు.